దేశంలో మొదటి విష్ణాలయం నిర్మించినటువంటి వ్యక్తి చోళ మహారాజు అండి.
ఆ?
ఇటువైపు అండి.
ఆ.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనకి స్వామివారి యొక్క ప్రీతి తెలిసి, నారాయణమూర్తి యొక్క ఇది తెలిసిన తర్వాత, స్వామివారు ఆయనకి కలలో కనిపించిన తర్వాత పలానా చోట ఉన్నాను పాల చెట్టులో అని చెప్పని తెలిసిన తర్వాత స్వామివారి యొక్క దేవాలయం మొదట నిర్మించింది ఇదండి. అప్పుడు తర్వాత ఆ యొక్క చోళ మహారాజు యొక్క మనవడు వచ్చిన తర్వాత ఇట్లా మా తాతగారు ఇట్లా నిర్మించారు కాబట్టి నేను ఇక్కడ రంగనాయక స్వామిని చేస్తానని చెప్పని విష్ణుమూర్తి అవతారంతో పాలసముద్రంలో ఉన్నటువంటి స్వామివారి శేషావతారంతో బ్రహ్మ, శ్రీదేవి, భూదేవి, ఆయన చోళ మహారాజు మధు కైకవులండి.
ఓ, అదే ఈ గుడే ప్రధాన దేవాలయం ఏమో తాతగారు, ఇది మనవడు.
తర్వాత ఈ యొక్క నిర్మాణం జరిగిన తర్వాత ఈ యొక్క స్వామివారిని నిర్మించడం జరిగింది. అంటే అప్పట్లో శాలిగ్రామ మూర్తిగా ఉండేవారు, చిన్న స్వామిగా లోపల.
ఓకే.
అంటే ఇది సెంట్రల్ ఆర్కియాలజికల్లో కూడా ఉందండి దేవాలయం.
ఓ.
ఆ శాలిగ్రామ మూర్తిని ఆ రోజుల్లో కరెంటు ఇవన్నీ ఉండేవి కదా, ఆమదం దీపం కానీ ఇట్లా ఉండేవి కాబట్టి ఈ మూర్తి దగ్గరికి వచ్చేప్పటికి వాళ్ళు చూడటానికి భయపడేవారట దర్శించుకోవడానికి.
ఓ.
తర్వాత టైంలో ఈ గానుగు సున్నం ఈ మెటీరియల్తో మళ్ళీ స్వామివారి యొక్క మూర్తిని పెద్దగా మూర్తిగా చేసి ఇది చేయటం జరిగింది. తర్వాత టైంలో మళ్ళీ రెవెన్యూషన్ జరిగినప్పుడు మొత్తం బాగు చేశారండి దేవాలయం మళ్ళీ.
అచ్చా, అయితే చోళ మహారాజు, శ్రీదేవి, భూదేవి, బ్రహ్మ, మధుకైటభుడు.
మధుకైకవులు.
అదే మన ముక్కోటి ఏకాదశి గురించి చెప్తాం కదా.
మనం ఎట్లాగైతే వైకుంఠానికి వెళ్ళినప్పుడు వారి యొక్క అనుమతి తీసుకొని స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటాము వారి.
ఆహా, ఎంత భాగ్యం అండి. శ్రీరంగమంగళనిధిం కరుణా నివాసం శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీ వెంకటాచల శిఖరాలయ కాలమేఘం శ్రీశం నమామి శిరసా యదుశైలదీపం. రంగపుర విహార శ్రీరంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార. శ్రీకాంతాయ కళ్యాణనిధేయనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, శ్రీ గోదారంగనాథ స్వామి భగవాన్.